అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నడుస్తున్నది ఎండాకాలం అండి. అంటే పిల్లలకు అందరికీ హాలిడేస్ వస్తాయి కదా, ఈ టైంలోనే కదా. ఒక నెక్స్ట్ ఎంత కొందరికి 10th వరకేమో జూన్ 12 వరకే ఉంటాయి. నెక్స్ట్ ఇది మే కదా, జూన్ 12 వరకు కొందరికేమో డిగ్రీ వాళ్ళకేమో 1 మంత్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటంటే పిల్లలు మొత్తం హాస్టల్లో ఉన్న పిల్లలు లేకుంటే స్కూల్ పిల్లలు అందరూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి మంచిగా అంటే వాళ్ళని ఏంటంటే మనం ఎండకు పంపించొద్దండి ఎక్కువ. ఎండకు పంపిస్తే ఎండ దెబ్బ కొట్టు సంథింగ్ ఏదో అయ్యి వాళ్ళకి మళ్ళీ హెల్త్ ఇష్యూస్ అవుతాయి. ఎందుకంటే ఎండలు కూడా మనం చూస్తున్నాం బయట చాలా చాలా అంటే చాలా గట్టిగా కొడుతున్నాయి. అందుకని ఎండకు పంపించి వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, ఆరోగ్యాలు చెడిపోతాయి. అంటే ఎండ సోడా ఎండ కొడితే కష్టం కదండి పిల్లలకు, మళ్ళీ మనం హాస్పిటల్ తిరగాల్సి వస్తుంది. అందుకని ఎండలకు పంపించకండి పిల్లలకి. తల్లిదండ్రులు ఇది చూసుకోవాలి, ఎండలకు పంపించకుండా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అని మనకు వర్క్ ఇస్తారండి పిల్లలు, ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఆ వర్క్ని చేపియండి. ఇంకోటి అంటే మంచిగా పిల్లలకి నేర్పియాలి మంచి. ఇప్పుడు ఇంకో ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా కొన్ని కొన్ని మంచి మాటలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు హాస్టల్లో ఉన్న పిల్లలు ఇంటికి వస్తారు కదా, అప్పుడే మంచిగా గడపాలి. తర్వాత హాస్టల్కి వెళ్ళాక సమయం దొరకదు కదండి, మనం చెప్పాలన్నా సరే చేయాలన్నా సరే వాళ్ళతో గడపాలన్నా సరే మనకు సమయం దొరకదు కదా. అందుకే ఉన్నప్పుడే ఉపయోగించుకోవాలి సమయాన్ని కూడా. మనం పిల్లలతో మంచిగా గడిపి వాళ్ళకి ఇట్లా ఉండాలి, ఇట్లా మంచి మాటలు కొన్ని మంచి మాటలు చెప్పి రోజు కొంచెం వాళ్ళను సాయంత్రం అయితే సంథింగ్ ఏదో బయటికి తీసుకొని ఆడిపించి, పొద్దుగాల సాయంత్రం ఏమన్నా మనం గ్రౌండ్కి ఇట్లా ఏమన్నా బయట ఉండొచ్చు పొద్దుగాల సాయంత్రం. ఎందుకంటే పొద్దుగాల సాయంత్రం మనకు ఎండ ఉండదు కాబట్టి. కానీ ఇప్పుడు ఉంటుంది కదా మధ్యాహ్నం చాలా అంటే విపరీతంగా కొడుతున్నాయండి ఎండలు, అందుకని బయటికి పంపించొద్దు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పిల్లలందరూ ఇప్పుడే వస్తారు, అంటే స్కూల్ పిల్లలు సరే కానీ కాలేజ్ పిల్లలు సరే కానీ ఇంకా మళ్ళీ ఇప్పుడు హాస్టల్ వాళ్ళ సైనా అందరూ వస్తారు. ఇప్పుడు బయట తిరిగితే బయట కూడా ఎట్లేరంటే మోసగాళ్ళు ఎక్కువరండి. అంటే ఇప్పుడు ఏమి చిన్నపిల్లలు నడుచుకుంటూ పోతారు, పోతుంటే ఏమవుతుందంటే వాడు ఒకడు కార్లో వస్తాడు, ఖతం ఏముందంటే ఆడు ఎవ్వరు లేకుండా వాడిని ఎత్తుకొని దాంట్లో వేస్తాడు, ఖతం అమ్మేస్తాడు. అప్పుడు ఎంత ఎంత అసలు అంటే మళ్ళీ పట్టుకోనికి మళ్ళీ పోలీస్ స్టేషన్లు కేసులు గీసులు అని మొత్తం మళ్ళీ అంతా తిరగాలండి. అందుకని మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. అంటే ఎండాకాలం అంటే బయటికి ఒకటి ఎండ ప్రాబ్లం, ఇంకోటి ఎండ దెబ్బ కొడుతుందని హెల్త్ ప్రాబ్లం అది కదా. ఇంకోటి ఏంటంటే ఈ మోసగాళ్ళు కూడా ఇప్పుడు అంటే అందరు పిల్లలు ఉంటారు కదా అని వాళ్ళు వాళ్ళ ప్లాన్నే వాళ్ళు ఉంటారు మళ్ళీ. అందుకని పిల్లల్ని ఎత్తుకోవడం తిరుగుతారు మళ్ళీ. అందుకే మనం గమనించి వాళ్ళని బయటికి పంపవద్దు. మనం ఎవరైనా బయటికి వెళ్తే మనం కావాలంటే మనం వాళ్ళని తీసుకువెళ్ళి ఇప్పియాలి. మనం వాళ్ళకి ఏమైనా వాళ్ళతో మంచి టైం స్పెండ్ చేయాలండి ఇప్పుడు మంచిగా. ఎందుకంటే మనం డైలీ ఏం ఇప్పుడు మొత్తం ఉండేవి వర్క్స్ అంతా అంత జాబ్స్ ఇట్లా డైలీ ఉండేవి. కానీ మనకు వాళ్ళు ఇప్పుడు దొరికిర్రు, మంచిగా ఇంట్లో ఉంటుర్రు, మంచిగా ఉంటుర్రు, మంచిగా మంచిగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మనకు మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది కదా.
ఇంకోటి ఏంటంటే మంచి అంటే అదే పిల్లలకు ఇట్లా ఉండాలి లైఫ్లో, ఇట్లా ఉండాలని చెప్పాలి తల్లిదండ్రులు. ఇంకోటి బయటికి పంపించొద్దు, ఇట్లా మోసగాళ్ళు ఎక్కువ బయటికి పంపించొద్దు. మనం ఒకవేళ మనకి ఇప్పుడు పిల్లలకి ఆడుకోవాలనిపించింది అనుకో, ఏదో సంథింగ్ సాయంత్రం పార్కో బయటకు వెళ్ళి మనమే ఆడిపియాలి. ఆడిపించి మళ్ళీ తీసుకొని రావాలి. అంటే జాగ్రత్తగా తీసుకొని రావాలి. వాళ్ళకి మంచి మంచి మాటలు చెప్పాలి, మంచి మంచి స్టోరీస్ చెప్పాలి, మంచి మంచి అంటే ఇట్లా మంచి మంచి వాళ్ళ గురించి చెప్పాలి, ఇట్లా అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఫోన్స్ ఇట్లా ఇవ్వకూడదండి. ఫోన్స్ ఇంకా మళ్ళీ ఉంటాయి కదా, ఎక్కువ ఎక్కువ ఇవ్వద్దు. ఎంత ఉండాలో అంతే ఉండాలి ఇట్లా. మళ్ళీ ఎందుకంటే వాళ్ళు దానికి కూడా అడిక్ట్ అయ్యారు అనుకో, అడిక్ట్ అయితే మళ్ళీ దాని నుంచి రావడం కష్టం, బయటికి రావడం కష్టం. ఎప్పుడు ఇంకా ఫోన్లు ఫోన్లని ఆడుకుంటుంటారు. అందుకని ఫోన్లకు కూడా అడిక్ట్ చేయొద్దు పిల్లల్ని. ఎందుకంటే మొత్తం ఇంకా స్టడీ మీద ఉంటుంది ఫోకస్, మొత్తం ఆ ఫోన్ల మీదనే ఉంటుంది. ఫోన్లు ఎక్కువ ఇస్తే ఇంక ఎప్పుడు అది ఇది యూట్యూబ్ గీట్యూబ్ అని కూడా బొమ్మలు అన్నీ చూసుకుంటుంటారు. అందుకని మనం ఫోన్లో కూడా ఎక్కువ అడిక్ట్ చేయొద్దు. ఎంత ఉన్న వాళ్ళ మళ్ళీ కళ్ళ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ సైట్ వస్తుంది, అది వస్తుంది. చిన్న వయసులో సైట్ వస్తే ప్రాబ్లమే అది కూడా. అందుకని ఒకటేమో ఎండ దెబ్బ, ఎండకు తిరిగితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఎండ దెబ్బ కొట్టి. ఇంకోటేమో మోసగాళ్ళు మళ్ళీ ఈ బయట చాలా తిరుగుతుర్రు, జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఫోన్లను ఇచ్చి వాళ్ళకు అడిక్ట్ చేయొద్దు ఫోన్లను. అందరికీ ధన్యవాదములండి. Thank you.